నమస్కారం అండి.
నమస్తే.
చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
నా యాదాద్రి భువనగిరి జిల్లా, నా పేరు మల్లేష్.
చెప్పండి.
ఈ ప్రభుత్వం ఒక రివెంజ్ తీసుకోవడానికి వచ్చినట్టు సార్ ఇది.
అంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా, మాకు రివెంజ్లు ఇవన్నీ ఏం నడవయి, ప్రభుత్వంలోకి వచ్చినాక ప్రజల పాలన చేస్తాం, ప్రజాపాలన చేస్తున్నామని.
ఆ చెప్పడానికి ఈజీ సార్, మాట్లాడుతూ తెలిసిపోతుంది వాళ్ళది. చెప్పడం.
This call is now being recorded.
ఆ కేసీఆర్ పట్టుకొని మన ఉద్యమక తెలంగాణ నేతను పట్టుకొని ఎవరు రండా సౌటా మాట్లాడు అదే సార్. సీఎం సీఎం అంటే కూడా రాష్ట్రానికి పెద్ద ఇంటికి దిక్కులేక సీఎం అంటే ఆ ఇంటికి పెద్ద కొడుకు సీఎం అంటే.
పెద్ద కొడుకు.
ఆ పెద్ద కొడుకే ఇలా గలీజ్ బాగా మారుతుంటే మరి మిగతా పబ్లిక్ ఎలా మాట్లాడాలి సార్ చెప్పండి మరిగా.
అన్న నిజానికి ఒక ఒక మాట చెప్పే, ఇప్పుడు ఊర్లలో ఈ ఇంతకుముందు ఒక పెద్ద మనిషి మాట్లాడిండు, గెట్టు పంచాయతీలు ఈ ఊర్లలో పంచాయతీలు అయినప్పుడు ఇంటి పక్కనోడు ఇంటోడు ఏదో కొట్టుకున్నప్పుడు ఏదైనా కానీ గిసొంటి మాటలు మాట్లాడతారా అని
అసలు మాట ఎవరు మాట్లాడరు సార్, ఎవరైనా సర్దుకుపోతుంటారు. ఆ ఇప్పుడు ఒక మాట సార్, ఇప్పుడు కాళేశ్వరం వాళ్ళు ఊ అంటే మేడిగడ్డ కాళేశ్వరం మాట్లాడుతున్నారు. మనం ఒక ఇల్లు కడితేనే మన ఇంటికి ఒక కోటి రెండు కోట్లు అప్పు అవుతుంది.
అవును.
దానికి నెల రెండు నెలల క్రాకులు వస్తుంటాయి.
అవును.
అంత పెద్ద ప్రాజెక్ట్ సార్, రెండు వందల పిల్లల్లో మూడు వందల పిల్లలు అన్నారు. అది వాడికి రాకపోవడం రావా సార్? క్రాకులు చెప్పండి.
అంటే నీళ్ళు అసలు కాళేశ్వరం నుంచి నీళ్ళే నీళ్ళ వల్ల ఏ రైతు లబ్ధి పొందలేడు అంటారు వాళ్ళు.
ఒక్కసారి ఆయనకు ఇప్పుడు సీఎం అంటే ఆయనకు హెలికాప్టర్ ఉంటుంది కదా సార్, హెలికాప్టర్ వేసుకొని మన తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరగమని చెప్పండి. నీళ్ళు ఉన్నాయా లేవా, తిరుగుతున్నాయా లేవా, మన చెరువులకు వచ్చినాయా లేదా? ఒక ఎండాకాలంలో సార్, ఎండాకాలంలో మన చెర్ల నీళ్ళు వచ్చి చెర్ల మీద ఈత కొట్టిన వాళ్ళం మేము.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమి సార్, మన కాంగ్రెస్ అంటే ఏంది సార్, మరి ఇప్పుడు సేమ్ మన ఆంధ్ర రాష్ట్రం వైసీపీ కాంగ్రెస్ రెండు ఒకటే సార్ ఇవి.
ఇప్పుడు మరి రే రేవంత్ రెడ్డి నువ్వు మొగోను అయితే ఒక సీట్ గెలిపాను కేటీఆర్ సవాల్ వేసిరిండు కదా మరి.
అంటే మొగోడు అంటే సార్ పెళ్లి చేసుకుంటే మనం తెలుస్తుంది, ఏడాది కూడా తెలుస్తుంది మొగోడు అనేది. ఆయన మరి మొగతాన్ని చూసుకొని వచ్చాడా, మరి సీఎంలు కూర్చో సీట్లు కూర్చుంటా, మరి ఎందుకు వచ్చిందో తెలియదు ఇక.
అంటే వీడు మీ భువనగిరి పార్లమెంట్ మరి ఏది గెలిచే అవకాశం ఉందన్న?
భువనగిరి పార్లమెంట్ సార్ పక్కా కారే వస్తుంది సార్. ఆ ఈసారి కాంగ్రెస్ నమ్మేది లేదు, పబ్లిక్ ఏదో నమ్మి వేసిర్రు కాంగ్రెస్, కానీ అసలు నమ్మేదే లేదు. నేను జనసేన పార్టీ నేను కార్యకర్త సార్, నేను జనసేన పార్టీలో ఉంటాను నేను. ఆ ఈ రెండు మూడేళ్ళు నేను రెండు రెండు నెలల దాన్ని కంప్లీట్ అయింది, ఆ పార్టీ రాజీనామా చేసేసి నేను బీఆర్ఎస్ పోతున్నా సార్. నేను కూడా మన కేసీఆర్ పోయిన కాంచెలు అసలు మనసు లేదు నాకైతే. ఆ నేను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ అభిమానిని, కానీ ఈ చెత్త ప్రభుత్వం ఇంత చూడలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు నా బాయకాడ పండుకొని రాత్రి ఉండాలని మోటార్ పెట్టినాడు సార్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తానంటారు కదా మరి.
సార్
ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తాను మరి, ఇందిరమ్మ రాజ్యం అప్పట్లో చూసినావాను?
ఇందిరమ్మ రాజ్యం చూసా సార్, చాలా బాగుంది అప్పుడు, అద్భుతం ఉండే. అదే అద్భుతం మళ్ళీ ఇప్పుడు వచ్చింది సార్. కేసీఆర్ వచ్చినాక అద్భుతం మొత్తం పోయింది. కేసీఆర్ మన కళ్ళ నీళ్ళు కార కూడా చూసుకుండు. ఇప్పుడు పబ్లిక్ ఏడుస్తారు సార్, రైతు బంధు లేదు, పెన్షన్ లేదు, ఆ గ్యాస్ అంటున్నాడు, గ్యాస్ వస్తాడు సిలిండర్
కాదే, నువ్వేమో నువ్వేమో పింఛన్ లేదంటావు, వాళ్ళేమో నాలుగు వేల నాలుగు వేల పదహారులు చేసినాము, వికలాంగులకు ఆరు వేల పదహారులు చేసినాము అని వాళ్ళు అంటుంటే నువ్వేమో రెండు వేల నుంచి నాలుగు వేలు చేసిరంట, ఆడ మూడు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు నువ్వేమో లేదంటావు. తప్పు కాదు ఇది.
ఒక్కసారి తీసుకున్న లోన్లో చదివిపోయేస్తాను నాకు ఒకసారి లోన్లో తీసుకున్న పింఛన్ తీసుకున్న లోన్లో
అందరికి ఇచ్చిరంట. కానీ
అట్లా మాట్లాడితే చెప్పుతాం కొడతాం ఏం అంటారు మళ్ళీ మగోళ్ళు.
రై రై రైతు బంధు నువ్వేమో రై రైతు బంధు డిసెంబర్ ఇరవై ఏడు తారీఖు మొత్తం పడ్డది అంటారు, నువ్వేమో పడలేదు అంటావు, కరెంట్ ఉంటలేదు అంటావు. ఏందో ఏమో మీరు తెలంగాణ ప్రజలంతా ఏం అర్థం కాకుంటున్నారు.
ఒక ఊర్లో యాభై మంది ఉంటారు సార్, యాభై మందికి పది మందికి ఇచ్చారు పెన్షన్. పది మందికి ఇస్తే యాభై మందికి ఇచ్చారు సార్. ఇక
పెంచిన పైసలు ఇచ్చిరా, అప్పుడు కేసీఆర్ ఇచ్చిన పైసలే ఇచ్చిరా?
పాత పైసలే ఇచ్చిర్రు.
అంటే ఇప్పుడు నాలుగు వేల పదహారు లేవు,
అస్సలు రాలేదు సార్.
మరి ఎమ్మెల్యేని అడగొద్దు?
ఆ ఎమ్మెల్యే దగ్గర పోతే ఇక ఆయన కాంగ్రెస్ హస్తం హస్తం చూపిస్తాడు ఆయన కూడా.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు? కుంభం
కుంభం ఆయనే.
భువనగిరిలో ఉంటాడా లేకపోతే హైదరాబాద్ ఉంటున్నా ఆయన?
ఆ ప్రస్తుతం అప్పుడప్పుడు భువనగిరి కనబడుతుంది సార్, ఎక్కువ హైదరాబాద్ ఉంటాడు ఆయన. ఆ ఎక్కువ హైదరాబాద్ ఉంటాడు ఆయన, భువనగిరిలో ఉంటాడు ఆయన. ఇప్పుడు ఏసీ కార్లు కావాలన్నా ఇప్పుడు ఏసీ బిల్డింగ్లు కావాలా, ఇప్పుడు భువనగిరి ఉంటాయి సార్ ఏసీ కార్లు భువనగిరిలో. హైదరాబాద్ ఉంటాయి అన్ని ఏసీ కార్లు, ఏసీ బిల్డింగ్లు. హైదరాబాద్ హైదరాబాద్ ఉంటాడు ఆయన. కానీ ఏం మాట మాట చెప్పుకోవాలి సార్ నేను. నేను చిన్నగా ఉన్నప్పుడు నేను బయకడ పట్టుకొని నేను ఒంటి గంట రాత్రి మోటార్ పెట్టినాను సార్ నేను.
ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యంలో
తెలంగాణ వచ్చినాక ఉందా సార్ అది? ఇది మన ఇందిరమ్మ రాజ్యంలో మన కేసీఆర్ వచ్చినాక బాధలు మొత్తం పోయినాయి. ఇంటికాడ పడుకుని నిమ్మలంగా మోటార్ పెట్టుకుంటారు, వస్తారు.
కాదు, గీ కేసీఆర్ వచ్చినాక ఏదో రిమోట్ సిస్టమ్ బోర్లో ఏదో వచ్చే దాన్ని ఏమంటారే, సిలిండరా?
Automatic system. Automatic system.
మరి ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చుగా మీరు. మరి రేవంత్ రెడ్డిని బాగా బదలాం చేస్తురే మీరు.
ఇప్పుడు పెట్టుకోవాలంటే అబ్బాబా వాళ్ళు మంచిగా వేస్తే ఎవరు బాగా చేస్తారు? వాళ్ళు మంచి ఫస్ట్ మంచి ఏమని చెప్పండి. ఆ
ఆటోమేటిక్గా ఇప్పుడు అంటే అది ఆటోమేటిక్గా ఏదో అది మరి ఇప్పుడు ఇప్పుడు పని చేస్తలేవా?
ఇప్పుడు అవి ఎప్పుడో తీసేసారు సార్, ఎప్పుడో మర్చిపోయినా ఇట్లా మేము.
కరెంట్ ఉంటలేదా?
ఇప్పుడు నాకు కంటికే కనపడతలేవు ఇప్పుడు అవి.
కరెంట్ ఉంటలేదా అనే?
ఇప్పుడు కరెంట్ వస్తుంది పోతుంది సార్, గంటకోసారి వస్తుంది గంటకోసారి పోతుంది. ఆ వాళ్ళు ఇష్టం చేస్తుంది, ఇష్టం లేనప్పుడు చేస్తలేరు. అదే చెప్తున్నా కదా, వాళ్ళ రాజ్యం అయిపోయింది సార్ మొత్తం.
ఇప్పుడు మీ నల్
ఆ మళ్ళా పాతకాలం మళ్ళీ వస్తుంది, అయిపోయింది ఇక. తెలంగాణ పదేళ్ళు ముందుకు వచ్చింది, మళ్ళీ ఇరవై ఏళ్ళు వెనకకి వెళ్ళిపోతుంది ఇక.
అంటే మరి వాళ్ళేమో ఏమంటారు దాన్ని, పదే పదేళ్ల పాలనలో వందేళ్ళు వెనక్కి తీసుకోపోయింది కేసీఆర్ అంటారు కాంగ్రెస్ వాళ్ళు.
అయ్యా కాంగ్రెస్ అంటే ఇక అట్టే ఉంటుంది సార్. ఇక ఇందిరమ్మ రాజ్యం, వాళ్ళు ఇందిరమ్మ మళ్ళీ ఇంటి ఆడ తీసుకోని మళ్ళీ చూస్తారు వాళ్ళు.
మీ ఊర్లో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిరా?
మా ఊరు ఇందిరమ్మ నీళ్ళు లేవు సార్, అందరు సొంత ఇల్లు ఉన్నాయి. ఆ ఇందిరమ్మ ఇల్లు ఎవ్వరికి లే.
ఊరికి పోతే పది పది పదిహేను దాదాపు కాలనీ కాలనీ ఇందిరమ్మ ఇల్లు కనిపిస్తాయి అంటారు మరి.
ఇప్పుడు సార్ ఆ కనిపిస్తాయి కనిపిస్తాయి, ఎందుకు కనిపి.
అంతకుముందు. Thank you thank you అన్న.
Thank you అన్న.